హాయ్ అండి, ఈరోజు మనం రోటీస్లోకి చపాతీలోకి మంచి టేస్టీ అయిన ఎగ్ పాలక్ ఆలు యాడ్ చేసిన బుర్జీ చేస్తున్నాను. ఇది సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కొద్దిగా పసుపు అండ్ అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్ వేసేసి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసిన తర్వాత దీనిలోనికి కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలక్ యాడ్ చేసేసి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉడికించిన ఆలు కూడా వేసేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి కలిపిన తర్వాత దీనిలోనికి కొద్దిగా గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లో కొద్దిగా సాల్ట్ వేసేసి 2 ఎగ్స్ యాడ్ చేసేసి బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసిన ఈ మిశ్రమాన్ని మనం పాలకాలులోకి యాడ్ చేసేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్ పైన ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత స్క్రంబుల్ చేయాలి. సో ఇవన్నీ కలిసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసినట్టయితే మన పాలకాలు ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది చపాతీస్ రోటీస్లోకి చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.